హలో ఆల్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు టాపిక్ వచ్చేసి టైం టేబుల్ తయారు చేసుకోవడం అనమాట. యాక్చువల్గా నేను ప్రిపేర్ అయితే చేసుకున్నాను, ఎందుకంటే రాబోయే నోటిఫికేషన్స్కి మనం టైం టేబుల్ పెట్టుకొని చదివితే కనుక మనకు యూజ్ అనేది ఉంటుంది అండ్ సిస్టమేటిక్గా మనం ప్రిపేర్ అయితే అవ్వచ్చు అనమాట. సో నేనైతే మనకు ఇంకా టైం నోటిఫికేషన్ రాలేదు కాబట్టి నేను ప్రజెంట్ అయితే సిక్స్ మంత్స్ కానీ నేను టైం పెట్టుకున్నాను. టైం పీరియడ్ ఇప్పటి ఈ ఈ సిక్స్ మంత్స్లోగా నేను సిలబస్ కంప్లీషన్ మరియు నోట్ మేకింగ్ కనుక చేసుకుంటే ఫస్ట్ రీడింగ్లో ఆఫ్టర్ that మంచిగా రివిజన్ అయితే అయిపోతుంది. సో ప్రజెంట్ అయితే నేను టైం టేబుల్ అయితే పెట్టుకున్నాను. నేను ఇలా తయారైతే చేసుకున్నాను అనమాట. ఫస్ట్ కాలం వచ్చేసి టైమ్, సబ్జెక్టు. ఇక్కడ వచ్చేసి నేను ఏ ఏ యూనిట్లు కంప్లీట్ చేసుకున్నాను. ఇప్పుడు వన్ యూనిట్ అనుకోండి, ఇక్కడ టిక్ పెట్టుకుంటాను. సెకండ్ యూనిట్, థర్డ్ యూనిట్ అట్లా నేను కొన్ని కాలమ్స్ వైజ్గా నేను తర్వాత అది నేను ప్రిపేర్ చేసుకుంటాను అనమాట. ఫస్ట్ అయితే నేను ఇక్కడ five A M, six thirty A M, six thirty A M, five A M నుంచి సిక్స్ థర్టీ ఏఎంకి నేను స్టడీ పాలిటీ లా పాలిటీ లేదా జాగ్రఫీ లేదా హిస్టరీ నేను ఇక్కడ చదివేస్తాను అనమాట. నా ఆ రోజుకైతే అది five five A M to six thirty A M ఏదో ఒక సబ్జెక్ట్ అనేది, ఏ అన్నీ కాదు, ఓన్లీ వన్ సబ్జెక్ట్. ఈ త్రీ సబ్జెక్ట్స్ నుంచి నేను సెలెక్ట్ చేసుకుంటాను అనమాట. దాన్ని బట్టి నేను చదువుకుంటాను. నెక్స్ట్ సిక్స్ థర్టీ ఏఎం నుంచి నైన్ థర్టీ ఏఎం వరకు నేను నేను బ్రేక్ తీసుకుంటాను. అప్పుడు డిన్నర్, ఫ్రెష్ అప్, ఇంకా వేరే పనులు ఏమైనా ఉంటే నేను చేసుకోవచ్చు. నెక్స్ట్ నైన్ ఏఎం నుంచి టెన్ ఏఎం వరకు మళ్ళీ స్టడీ పాలిటీ లేదా పాలిటీ చదువుకుంటాను. మళ్ళీ టెన్ ఏఎం నుంచి వన్ పిఎం వరకు తెలంగాణ హిస్టరీ లేదా movement S and T, Telangana history and movement లేదా ఎస్ఐఎన్టీ, ఈ ఈ మూడిట్లో ఏదో ఒకటి. మళ్ళీ వన్ పిఎం నుంచి టూ థర్టీ పిఎం వరకు బ్రేక్ వస్తుంది. టూ థర్టీ పిఎం నుంచి ఫోర్ థర్టీ పిఎం వరకు సేమ్ ఈ సబ్జెక్టే ఇక్కడ వస్తుంది అనమాట. ఒక వన్ డేలో టూ టైమ్స్ అయిపోతుంది అనమాట. అయితే లాంగ్ ఎక్కువ చదువుకోవచ్చు కదా, కాబట్టి అది పెట్టుకున్నాను. మళ్ళీ ఫోర్ థర్టీ నుంచి ఫైవ్ థర్టీ పిఎం వచ్చేసి బ్రేక్ వస్తుంది. ఫైవ్ థర్టీ పిఎం నుంచి ఎయిట్ పిఎం వరకు అయితే తెలుగు యూజీసీ నెట్కి నేను ప్రిపేర్ అవుతున్నా కాబట్టి నేను ఆ సబ్జెక్ట్ కూడా నేను పెట్టుకున్నాను అనమాట. Eight thirty teaching aptitude and లేదా తెలుగు. ఈరోజు నేను తెలుగు చదివాను అనుకోండి, రేపు నేను టీచింగ్ యాప్టిట్యూడ్ అలా చదువుకుంటాను. అది నేను వేరేగా పెట్టుకున్నాను. ఎయిట్ పిఎం నుంచి నైన్ థర్టీ పిఎం వరకు వచ్చేసి డిన్నర్ అయిపోతుంది. నైన్ థర్టీ పిఎం నుంచి ట్వెల్వ్ ఏఎం వరకు రివిజన్ అండ్ ప్రాక్టీస్ అయిపోతుంది నాకు. మళ్ళీ టూ ట్వెల్వ్ ఏఎం నుంచి నేను స్లీప్ టైం అయిపోతుంది. సో ఇలా నేను ప్రిపేర్ అయితే చేసుకున్నాను దీనికి. ఇది time table for six months. మెయిన్గా ఇది సిలబస్ కంప్లీషన్ కోసం, ఎందుకంటే ఇప్పుడు ఈ సిలబస్ ప్రజెంట్ కంప్లీట్ మనం చేసుకొని పెట్టుకుంటే కనుక మళ్ళీ నోటిఫికేషన్ వచ్చే వరకు మళ్ళీ రివిజన్కి అయిపోతుంది. అప్పటి వరకు మనకు కొంచెం ఈజీ అనే ఈజీ ఈజీ అయిపోతుంది. ఆల్రెడీ మనం చదివే ఉన్నాము, కానీ మళ్ళీ ఒకసారి మళ్ళీ చదువుకొని మళ్ళీ ఇంకోసారి రివిజన్ కనుక చేస్తే కనుక మనకి సక్సెస్ అనేది ఆబ్వియస్గా ఉంటుందని నా నమ్మకం. కాబట్టి నేను ఇదైతే నేను మెయింటైన్ చేయడానికి నేను ఇది పెట్టుకున్నాను. నే ఇది నా విధానంలో నేను చేసుకున్నాను, నా టైంని బట్టి నేను చేసుకున్నాను. ఇది మీరు ఫాలో అవ్వాలని నేను చెప్పట్లేను, కాకపోతే ఇది ఇలా పెట్టుకొని చదివితే కనుక ఒక సిస్టమేటిక్గా మనము టైం టేబుల్ సిలబస్ని కంప్లీట్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఎలాగో మనం ప్రిపేర్ అవుతున్నాం, ప్రిపేర్ ప్రిపేర్ అవుతున్నది ఏదో మనము సిస్టమేటిక్గా ప్రి ప్రిపేర్ అయితే కనుక బెటర్ ఉంటుంది కదా, ఛాన్సెస్ ఉంటుంది కదా అని. ఇప్పుడు ఎన్ని రోజులు ఎలాగో మనం వేస్ట్ చేసాము, ఇప్పుడు ఇప్పటికైనా మనము నిద్ర నుంచి నిద్రలో నుంచి నేను మనం లేచి చదువుకుంటే కనుక బెటర్ కాబట్టి నేను ఇది పెట్టుకున్నాను. సో ఇది ఇది only day wise time table. Next వచ్చేసి నేను వీక్లీ వీక్లీ వైజ్ కూడా నేను సబ్జెక్ట్ ఇప్పుడు ఈ వీక్లో ఈ సబ్జెక్ట్ నేను కంప్లీట్ చేయాలి, ఇన్ని సబ్జెక్టులు ఈ డేలో ఈ సబ్జెక్టు నేను చదువుకోవాలి, అది కూడా నేను పెట్టుకున్నాను. ఇది దాన్ని బట్టి కూడా నేను చదువుకోవాలని నేను ప్లానింగ్ చేసుకుంటున్నాను అనమాట. సో ఈ కాలం వచ్చేసి నెంబరు, డే, సబ్జెక్ట్. ఇది వీక్లీ సబ్జెక్ట్ ఫోకస్ కదా కాబట్టి డే వస్తుంది, డే వస్తుంది, సబ్జెక్ట్ వస్తుంది, టైం అనేది రాదు ఇందులో. వన్ ఫస్ట్ వచ్చేసి మండే, ట్యూస్డే, ఇప్పుడు డేస్ పెట్టుకున్నాను. సబ్జెక్ట్ వచ్చేసి మండే ఓ రోజు నేను పాలిటీ అండ్ తెలంగాణ హిస్టరీ నేను కంప్లీట్ చేసుకోవాలి. మళ్ళీ ట్యూస్డే వచ్చేసి history and T S movement, Telangana movement మరియు ఇండియన్ హిస్టరీ. ఇక్కడ ఇండియన్ హిస్టరీ వస్తుంది, హిస్టరీ అని నేను ఓన్లీ హిస్టరీ అని మెన్షన్ చేశాను ఇక్కడ. నెక్స్ట్ వెడ్నెస్డే, వెడ్నెస్డే వచ్చేసి ఎకానమీ, ఎకానమీ వచ్చేసి తెలంగాణ మరియు ఇండియా. ఇప్పుడు ఈరోజు నేను తెలంగాణ మరియు ఇండియా ప్లస్ ప్లస్ పెట్టుకున్నాను and geography geography Next fourth వచ్చేసి థర్స్డే, థర్స్డే వచ్చేసి science science and technology plus data interpretation. ఒకవేళ నేను ఇక్కడ చేంజెస్ కూడా నేను చేసుకోవచ్చు. ఇప్పుడు సైన్ సైన్స్ అండ్ టెక్నాలజీ మరియు డేటా ఉంది కదా, డేటా ప్లేస్లో నేను జియోగ్రఫీ అయినా నేను నా కన్వీనియంట్ని బట్టి నేను ఒకవేళ నాకు టైం ఇటు అటు అయిపోతే నేను చేంజ్ అనేది నేను చేసుకో చేసుకోగలుగుతాను. Next Friday essay essay plus sociology sociology అయిపోతుంది ఇక్కడ. మళ్ళీ సాటర్డే వచ్చేసి ఆన్సర్ రైటింగ్ కంపల్సరీ. నేను సాటర్డే నుంచి ఆన్సర్ రైటింగ్ రాసుకుంటే అది అప్పటి వరకు మన మెయిన్స్కి మనకి ఇది యూజ్ అవుతుంది. సండే సండే రోజు ఇవన్నీ మనం ఏమై ఏమైతే చదివామో ఏమైతే చదివామో దాన్ని బట్టి రివిజన్ ప్లస్ మనకి ఇదైతే మనకి ఎగ్జామ్ ఎలాగో మనకి నోటిఫికేషన్ రాలేదు కాబట్టి అప్పటి వరకు ఫస్ట్ రీడింగ్ అయితే అయిపోతుంది, నోట్ మేకింగ్ కూడా అయిపోతుంది. దాని తర్వాత మనం ప్రిలిమ్స్ మళ్ళీ మెయిన్స్ రాసే వరకు మనకి ఒక పట్టు అనేది వస్తుంది సిలబస్ పైన. కాబట్టి ఇది ఫస్ట్ అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ అనమాట టైం టేబుల్ మెయింటైన్ చేయడం అనేది. ఇన్ని రోజులు నేను ప్రిపేర్ అయ్యాను, కానీ ఈసారి నేను ప్రత్యే ప్రత్యేకంగా నేను ప్రిపేర్ అవ్వదలుచుకున్నాను. ఎలాగైనా నేను జాబ్ కొట్టాలనే ప్లానింగ్తోనే ఉన్నాను. సక్సెస్ చూద్దాం, ప్రయత్నిస్తే తప్పేం లేదు కదా, ప్రయత్నించడంలో అయితే తప్పేం లేదు కదా. అందుకనే ప్రయత్నించేదేదో ఒక సిస్టమేటిక్గా ప్రయత్నిద్దామని చిన్న ఇదన్నమాట. Thanks for watching. Do like, share and subscribe to channel to my channel. ఒకవేళ మీకు కనుక ఈ వీడియో కనుక నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. At the same time like కూడా చేయండి. లైక్ ఇస్తే కనుక మనకి ఇన్ మనలాగా ఎవరైనా ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఎవరికైనా ఎవరైనా ఉంటే వాళ్ళకి కూడా ఇది మోటివేట్ లాగా అయిపోతుంది. వాళ్ళు కూడా ప్రిపేర్ అవ్వాలన్న ప్లా మైండ్లోకి వస్తారని చిన్న ఇది అనమాట, నమ్మకం అనమాట. So please like like so thanks for watching. Do like, share and subscribe to my channel Suryansh Mounika. Stay tuned. Bye.